హాయ్ అండి, అందరూ బాగున్నారండి? ఈ అమ్మవారు ఓం శ్రీ మాతాయ నమః. తమిళనాడులో తిరుచూనపల్లిలోని శ్రీ శక్తిపీఠము అమ్మవారు దివ్యమంగళ అభిషేక దర్శనము శక్తిపీఠం అంట ఫ్రెండ్స్. తమిళనాడులో ఈ అమ్మవారిది అభిషేకం చేస్తున్నారు. తిరుచీనపల్లిలోని శ్రీ శక్తిపీఠంలో అమ్మవారు దివ్యమంగళ అభిషేక దర్శనం ఫ్రెండ్స్. ఓం శ్రీ మాతాయ నమః. అభిషేకం కూడా చూడండి ఎంత లక్కో. మనం తమిళనాడు వెళ్ళి చూడలేము కదా, అందువల్ల చక్కగా వీడియోలో అయినా మంచిగా చూసుకుందాం ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. కంపల్సరీ బెల్ మీద ఆల్ మీద టచ్ చేస్తేనే నా వీడియోస్ అన్నీ వస్తాయి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి ప్లీజ్. వీడియో మొత్తం చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వాచ్ అవర్ ఏం రావట్లా, ఎవ్వరు చూట్లా. కావాలంటే నేను చూసిన వాళ్ళకి కంపల్సరీ కామెంట్ పెడతారు కదా, దానికి నుంచి వెళ్ళి నేను లాంగ్ వీడియో కానీ లైవ్ కానీ వెళ్తున్న వాళ్ళకి మీరు అలాగే నాకు సపోర్ట్ చేసి మీరు కామెంట్ పెట్టి వెళ్తే మొత్తం చూడకపోయినా మాకు తెలిసిపోద్ది. ఎందుకంటే మాకు వైటీ స్టూడియోలో తెలుసుద్ది ఎవరెవరు చూస్తున్నారా అని ఫోటో వస్తుంది మాకు కింద. అందుకని చెప్తున్నాను, కంపల్సరీ చూసి ఇచ్చేయండి. లేదంటే మీరు చూడలేదని అర్థం ఏదో కామెంట్ పెట్టేసి వెళ్ళిపోయారు అని అనుకుంటాను నేను. ఎవ్వరు చూడట చాలా వరకు ఇద్దరు ముగ్గురే ఉన్నాయి. ఇద్దరు బ్రదర్స్ ఒక సిస్టర్ది అలా ఉన్నాయి మొన్న చూస్తే. మళ్ళీ నేను చూస్తే నిన్న ఆలయ ఉంటున్నాయి, అంటే ఆలయ చూస్తున్నారు, ఇంకెవరు చూడట్లేదని అర్థమవుతుంది. అలా చేయకండి. ఏదో కొంచెంమంది ఏం చేస్తున్నారు, కామెంట్ పెట్టేసి వెళ్ళిపోవడం అలా చేస్తున్నారు. తప్పు అండి, అది కరెక్ట్ కాదు. ప్లీజ్ అర్థం చేసుకోండి. మీకు నేను సపోర్ట్ చేస్తాను, మీరు నాకు సపోర్ట్ చేయండి. ఒకరికొకరు సపోర్ట్ చేసుకొని చూద్దాము. నా టెంపుల్స్ ఇవన్నీ వస్తాయి చూడండి, చాలా బాగుంటాయి. మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను నేను. నా వాయిస్ ఇవ్వడంలో నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే సారీ అండి. ఎందుకంటే నాకు తెలిసింది చెప్తాను అంతే. మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒకలాగా నాకు మాట్లాడడం ఇష్టం ఉండదు. ఏదైనా మంచి అవని చెడు అవని ఏదైనా కూడా అన్నీ మీతోనే షేర్ చేసుకుంటున్నాను నేను.
అలాగే రేపు 18వ తారీఖు నా పుట్టినరోజు ఫ్రెండ్స్, అక్టోబర్ 18. అందరూ నాకు బ్లెస్ చేయండి, నన్ను దీవించండి అందరూ. రేపు శనివారం నాడే అక్టోబర్ 18 నా పుట్టినరోజు. ఇంకా ఎక్కువ రోజులు లేదు. అందరూ బ్లెస్ చేయండి ఫ్రెండ్స్ నన్ను. ఎలా ఉందో కూడా వీడియో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి. చూసి ఎలా ఉందో లైక్ కంపల్సరీ కొట్టండి, ఎందుకంటే లైక్ కొడితేనే వేరే వాళ్ళకి షేర్ అవుతుంది. కామెంట్ చేయండి, వ్యూస్ వస్తే మంచిగా. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.